ఇప్పుడే తెల్లారిపోయిందా? మా వాడు ఇంటి దగ్గరే ఉన్నాడంట, రమ్మంటున్నాడు, బయలుదేరాను. ఇంక వెళ్తున్నాను కాబట్టి ఇంకా టీ ఒకటి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. ఆడికి ఒకసారి ఫోన్ చేస్తాను, ఒకవేళ ఆడని టీ కావాలితే కనుక. పక్కనే టీ టైం ఉంది, టీ టైం నుంచి తీసుకుని వెళ్తా. ఆడికి ఫోన్ చేసి అన్నాను, అరే టీ అని తీసుకురానంటే లేదురా మామూలుగా వచ్చి అన్నాడు. ఇక్కడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఆడే అరే ఏంటి మొత్తం పడగొట్టేశారు. ఏ సార్ ఆడే సార్, ఆడే సార్, ఆ పసుపు సక్కోడు సార్. ఇదిగోండి సార్, ఈడే సార్, ఈడే సార్, ఈడే. ఎరా బాబా ఏంటి ఏంట్రా అలా అయిపోయావంట్రా? రైలు పచ్చడి, రైలు పచ్చడి తెచ్చాడు వైజాగ్ నుంచి. ఫైనల్గా అయితే ఫ్రెండ్ని కలిశానండి. ఇంచుమించు ఐదు నెలలు వాడి ఇంటికి వెళ్ళాడు. ఆడు నా బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. ఇంకా కష్టాల్లోనూ సుఖాల్లోనూ అన్ని విషయాల్లో నాడు ఉంటాడు నాతోటి. ఆడిని చూడటం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగోండి ఫ్రెండ్ తెచ్చిన రొయ్యల పచ్చడి, వైట్ రైస్. ఒకసారి టేస్ట్ చూద్దాము రొయ్యల పచ్చడి. సూపర్ ఉంది. ఇక్కడ మనకి పచ్చళ్ళు అయితే దొరకవండి, అందుకని ఎవరైనా సరే ఇంటి దగ్గర నుంచి వస్తే పచ్చళ్ళు తీసుకురమ్మని అంటారు ఎక్కువగాను. ఆవకాయ కానీ ఇవన్నీ దొరకవు. సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, చిన్న చిన్న పచ్చడి డబ్బాలు దొరుకుతాయి, అవి టేస్ట్ ఉండవు. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. నలభై డిగ్రీల సెల్సియస్ అయితే ఎండ అయితే ఉంది. ఫుల్ బేభత్సంగా అయితే ఎండ ఉంది. ఇప్పుడు ఏసీ కూడా పనిచేయట్లేదు కారులోను. కంప్రెసర్ అయితే పోయినట్టు ఉంది, అసలు కూలింగ్ రావట్లేదు. ఏసీ ఆన్ చేస్తుంటే సౌండ్ అయితే వచ్చేస్తుంది. మొత్తం ఎండ బేభత్సంగా కొడుతుంది. గల్ఫ్ దేశాల్లో ఇంక ఎండలు స్టార్ట్ అయిపోయినాయండి, ఇంకా సాగుకొట్టేస్తాయి ఇంకా. ఇప్పుడు ఎక్కడి నుంచి నేను స్మీస్మాకే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి స్మీస్మాకి ముప్పై కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇంకెలాగే వెళ్ళిపోవాలి. గ్లాసులు అయితే కనుక మొత్తం ఫుల్ వేడి, దాని బదులు కొంచెం ఆ వేడిగాలన్నా కొంచెం తగిలితే కొంచెం ఇది అవుతుంది. అమ్మోయ్. నేను ఇప్పుడు దోహా నుంచి సుమాల్ రోడ్డు మీదుగా స్మీస్మా అయితే వెళ్తున్నాను. నేను స్మీస్మా ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే మేడం వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఏదో గిఫ్ట్ ఉందంట, ఏదో సామాన్లు ఉన్నాయంట, అవి తీసుకుండి మేడం ఇంటికి అయితే పట్టుకెళ్ళాలి. బీభత్సంగా కొడుతుంది ఈ చెంపలకి ఈ సన్ను, అందుకే ప్యాడ్ పెట్టాను. అయినా సరే ఆ వేడి అలా తగ్గుతులా. స్మీస్మాకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు నేను ఐఫోన్ ఎక్స్ఆర్ అయితే షూట్ చేస్తున్నాను. ఈ ఐఫోన్ ఎక్స్ఆర్ గ్లాస్ బాడీ కాబట్టి ఇది కూడా ఓవర్ హీటింగ్ అని వచ్చి ఆగిపోతుంది. చాలా ఎండ అయితే ఉంది. ఇది ఇంకా సుమాల్ రోడ్ నుంచి మనం స్మీస్మాకి వెళ్ళే దారి.
ఇక్కడ ఖత్తర్లోని హౌస్లు అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. మన ఇంటి దగ్గర బిల్డింగ్ కట్టాలంటే కనుక దానికి వెలివేషన్ చేయించాలనేసి దానికి లక్ష లక్షలు మింగబెడతారు. ఇక్కడ వెలివేషన్లు ఉండవు, ఏమి ఉండవు, చాలా నార్మల్గా ఉంటుంది ఏ ఇల్లు అయినా సరే. కోటి రూపాయలు విలువ చేసే ఇల్లు ఇది, దీనికి వెలివేషన్ కానీ ఏమీ ఉండదు. ఖర్జూరం కాయలు అయితే రెడీ అయిపోతున్నాయి చూడండి. ఈ చెట్టుకి ఖర్జూరం కాయలు ఉన్నాయి. ఖర్జూరం కాయలు కింద పడకుండా మెస్ అయితే కట్టారు. చిన్న చెట్టు చూడండి ఖర్జూరం కాయలు ఎలా ఉన్నాయో. ఎంత దూరం ఎలాగో వచ్చాము, ఈ పక్కనే బీచ్ ఉంటది. ఆల్రెడీ ఒకసారి మనం బీచ్ ఒకసారి చూపించాను, ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దాం, కొంచెం మనసు కూడా సంపూర్తిగా ఉంటది. ఫైనల్గా బీచ్కి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంది ప్రశాంతంగా. ఇంత ఎండలో కూడా జనాలు అయితే ఉన్నారు. ఇదేంటి కెరటాలు లేవు గోదావరిలా ఉందనుకుంటున్నారా? ఇది సముద్రం అండి. ఇక్కడ కెరటాలు అయితే ఏమి ఉండవు, అంతే గోదావరిలాగా అలాగే ఉంటుంది సైలెంట్గా. ఈ వేడికి ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా షర్ట్ మొత్తం టీ షర్ట్ మొత్తం లోపల తడిసిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే నేను దోహాకి వెళ్తున్నాను. దోహాకి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి షుమాల్ రోడ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి లూసియల్ రోడ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను లూసియల్ రోడ్ నుంచి అయితే వెళ్తాను. ఆల్రెడీ ఇందాక షుమాల్ రోడ్ నుంచి వచ్చాను కాబట్టి. మా ఇంట్లో పని మనుషులు ఉంటారు కదా, వాళ్ళని అరబీలో కద్దామాలు అంటారు. వాళ్ళని ఈరోజు వాళ్ళు సెలవు తీసుకున్నారు. పొద్దుటి దోహాలో దించాను. ఇంకా కొంచెం వాళ్ళు అటు ఇటు తిరిగా షాపింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు అయిపోయిందంట వాళ్ళకి. నాలుగు గంటలకల్లా అయితే అక్కడికి రమ్మంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి మూడు గంటల పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. ఇంక నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక అరగంట టైం అయితే పడుతుంది. కరెక్ట్గా ఇంకా వాళ్ళని నాలుగు గంటలకల్లా పికప్ చేసుకుని ఇంక ఇంటికి తీసుకెళ్ళాలి. మొత్తానికి కారు అయితే నాకు హ్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు చేయించాలనుకుంటే ఇంక ఇప్పుడు మేడం చెప్పాలి ఇది సిచ్యువేషన్ అని. మ్యాక్సిమం ఎలా లేదనుకున్నప్పుడు ఈ కారుకి ఏడు వందలు ఏడు ఎనిమిది వందల రియాలు అయితే అవుతుంది. మన ఇంటి దగ్గర డబ్బులు దగ్గర దగ్గరగా ఒక పదిహేను వేలు ఇరవై వేలు దగ్గర దగ్గరగా అయితే అవుతుంది అని అనుకుంటున్నాను. చూడాలి. దోహా అని రాశారు కదా, ఇటువైపు వెళ్ళాలి దోహాకి. స్ట్రైట్ వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు. చూడండి దీని కింద ఎలా ఉందో. బాబోయ్ వేడి బీభత్సంగా వస్తుంది. చూడండి ఇప్పుడు మనం వెళ్ళే రోడ్డుకి అవతల పక్క రోడ్డు ఉంది. ఆ రోడ్డుకి మధ్యలో చూసారా ఈ గ్యాప్ ఉంది కదా, ఈ మధ్యలోను ఈ మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఇది అండర్ గ్రౌండ్ మెట్రో అన్నమాట. దీని కింద మెట్రో లైన్ అయితే ఉంటది. ఆ ఎదర మీకు కనిపిస్తుంది చూసారా, అది స్టేడియం, ఫుట్బాల్ స్టేడియం అది.
ఏదో సామెత చెప్పినట్టు అడవిలో ఆకులు కొరువ, ఖత్తర్లో ఫుట్బాల్ స్టేడియంలు కొరువ అండి. ఇండోరు, ఆ డోరు, వెనక డోరు, ముందు డోరు, అన్ని డోర్లు స్టేడియంలు అయితే ఉన్నాయి. అన్ని ఫుట్బాల్ స్టేడియంలే. ఆ ఎదర చిన్న చిన్న లైట్గా మీకు బిల్డింగ్లు కనిపిస్తున్నాయి చూసారా టవర్లో. అది ఇంకా లూసేల్ ఎంటర్ అనమాట. ఎంట్రన్స్ అయిపోయినట్టే లూసేల్లోకి. వీడియో తీస్తున్నాను కానీ దోల తీరిపోతుంది, మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. ఇది దింపితేనేమో ఫుల్ సౌండ్ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఖత్తర్ నిండాగానే బిల్డింగ్లు ఉన్నాయి. ఇంకా లూసేల్ ఈ దారిలో కూడా బిల్డింగ్లు అయితే మొదలెట్టేశారు. ఇంకో నాలుగైదు సంవత్సరాల్లో ఇంక ఈ పక్క అంతా కూడా ఇంకా బిల్డింగ్లు అయిపోతాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు. చూడండి ఇక్కడ రోడ్లు ఎంత విశాలంగా ఉన్నాయోనో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లైన్లు అయితే ఉన్నాయి. ఇంకా స్పీడ్కి వెళ్ళే కార్లు అయితే కనుక మనకు లెఫ్ట్ సైడ్ లోంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ట్రాక్ ఎప్పుడు అలా ఖాళీగానే ఉంటుంది. స్పీడ్కి వెళ్ళే బళ్ళు మాత్రం ఆ ట్రాక్ లోంచి అయితే వెళ్తాయి. నూట ఇరవై వంద ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా రైట్ సైడ్లో అయితే ఉంటాయి. ఖత్తర్లోనే అతిపెద్ద స్టేడియం ఇది. అవతల పక్కన కనిపి ఏ మెట్రో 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 అవతల పక్కన కనిపించేదంతా కూడా లూసేలే. లూసేల్ రోడ్ అయితే ఇంకెక్కడితో ఎండ్ అయిపోతుంది. అబ్బా ఎంతసేపటి తర్వాత కనిపించే చెట్లు. లూసేల్ రోడ్లోంచి ఇంకా నిదానంగా వచ్చేస్తే దోహా అయితే అలా కనిపిస్తూ ఉంటుంది. దోహాకి వెళ్ళడానికి నాలుగైదు దారులు అయితే ఉన్నాయనుకోండి, మనం ఏ దారి నుంచి అయినా వెళ్ళొచ్చు. దోహా సిటీ వెనక పక్క నుంచి అయితే ఇలా ఉంటుంది. ఆ బిల్డింగ్లు అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి. మా దద్దమ్మలు అయితే ఇక్కడ సూకువాకప్లో ఉన్నారంట. ఓ రెడ్ అడిపోయిందా? పడిపోయింది రెడ్. ఇక్కడ ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళని ఎక్కించుకెళ్ళాలి. ఇదే సూకువాకప్పు. ఫుల్ వేడి వచ్చేస్తుంది బాబాయ్. ఇక్కడే ఎక్కడో ఉన్నారంట, ఫోన్ చేసి ఎక్కడే ఉన్నారు రమ్మన్నారు. సూకువాకప్ అండి, ఇది ఒక లోకల్ మార్కెట్. ఫారెన్ ఎవరన్నా వచ్చినా సరే ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటారు. చాలా పెద్ద మార్కెట్ అనమాట. నిజంగా చెప్తున్నానండి, ఆల్రెడీ కార్లో ఏసీ లేదు, బాగా అయిపోతుంది, అసలు పులుసు కారిపోతుంది. ఈ పని మనుషులు వీళ్ళు ఏమో కొంచెం అక్కడ ఉన్నా అంటున్నారు, కొంచెం ఇక్కడ ఉన్నాను అంటున్నారు. ఇందాక దాకానేమో సూకు వాకప్లో ఉన్నాను అన్నారు. సరే అక్కడికి వెళ్ళాను, ఇప్పుడు అక్కడ కాదంటే వేరే ప్లేస్ అంటున్నారు. ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ వెనకాల అన్నమాట. ఇది దానా సెంటర్ అంటారు. అయ్యో బాబోయ్, అసలు ఈ వేడికి ఇక్కడ ఈ వేడికి అసలు ఏసీ లేకపోతే ఉండలేమండి. దెబ్బకి రెండో రోజునే మటాష్ అయిపోతాం. మన టికెట్ వచ్చేద్ది, ఇంటికి కాదు పైకి.
ఇదండి దానా సెంటర్. వీళ్ళు ఎక్కడున్నారో ఏంటో, కొంచెం అది అంటారు, కొంచెం ఇది అంటారు, కాకుండా అక్కడ నుంచి ఉన్నారు వీళ్ళనే. వీళ్ళ వీళ్ళే కారు మెకానికల్ షెడ్ దగ్గర తీసుకొచ్చామండి. ఇది ఎప్పుడు కూడా ఈ కారుని ఎక్కడ చేయింతాను, ఏదైనా చిన్న చిన్న ఫాల్ట్లు వస్తాయని ఇప్పుడు అక్కడికే తీసుకొచ్చాను. ఏమవుతుంది ఏంటో చూడాలి. ఈ పక్కనే కూడా ఇంకా కారు మెకానిక్ షాప్లే ఎక్కువగాను తీసుకొచ్చామండి. చూస్తున్నారు ప్రస్తుతానికి అయితే లోపల గ్యాస్ ఉందా లేదని చెక్ చేస్తున్నారు. ఇక్కడ దీన్ని బట్టి మీటర్ రీడింగ్ వాళ్ళకి తెలుస్తుంది. ఆ రీడింగ్ బట్టి ఒకవేళ గ్యాస్ ఉందా లేదో చూసి, గ్యాస్ లేకపోతే గ్యాస్ పెడతారు, లేదంటే కనుక నాకు తెలిసింది కంప్రెసర్ అన్న కంప్రెసర్ ప్రాబ్లం అయి ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇది ఖరాబ్ అయిందంటండి. ఇదన్నా గ్యారేజ్ ఎలా ఉందో లోపల. ఇవన్నీ సెకండ్ హ్యాండ్లు ఉంటాయి. కొత్తవి కావాలంటే బయట నుంచి తెచ్చుకోవచ్చు, లేదు ఏదన్నా సెకండ్ హ్యాండ్లో వేసేవాలంటే వీళ్ళ దగ్గర ఉంటాయి. బండి ఇప్పి బండికి ఏం ప్రాబ్లం ఏంటని గంటన్నర పరిశోధన తర్వాత తేలింది ఏంటంటే అండి, బండి కంప్రెసరు, రేడియేటరు, అందులో చిన్న చిన్న సామాను కూడా పోనీ అంట. సో అవి కొత్తవి టొయోటా కంపెనీవి వేయించుకుంటే కనుక ఇక్కడ నాలుగు వేల రియాలు, మన ఇంటి దగ్గర ఎనభై వేల రూపాయలు. లేదు చైనా గూడ్స్ ఏదైనా వేస్తారో దానికి వారంటీ గ్యారంటీలు ఏమి ఉండవు. అది వేస్తే ఇక్కడ డబ్బులు పదహారు వందల యాభై, మన ఇంటి దగ్గర దగ్గర దగ్గరగా ముప్పై ఎనిమిది వేలు అలా ఉంటుందన్నమాట. సో ఇదే విషయం మేడంకి ఫోన్ చేసి చెప్పాను. మేడం గారు సో అండ్ సో ఇలా జరిగింది అంటే, ఈ బండి అమ్మితేనే లక్ష రూపాయలు రాదు, అలాంటి దానికి ఎనభై వేల రూపాయల సామానం ఎందుకు, వద్దు, ఫస్ట్ హ్యాండ్లో అయితే ఏమేయించొద్దు, సెకండ్ హ్యాండ్లో అయినా తగ్గుతారేమో చూడు అనేసి అన్నారు. ఆడితో బేరం ఆడితే, అరే భయ్యా నువ్వు ఎప్పుడు వస్తావు కాబట్టి నీకు ఈ విషయం చెప్తున్నాను, నీకు ఎంత తక్కువ రేటుకి వేస్తున్నాను, లేదంటే ఇంకా ఎక్కువే చెప్తాను అనేసి అన్నారన్నమాట. ఆ విషయం కూడా మేడం చెప్పాను. మేడం గారు మనకి ప్రతిసారి ఇక్కడికి వస్తున్నాం కాబట్టి మనకి కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారంట, అదే ప్రైస్ అంటే. సరే సర్లే అయితే వద్దులే, ఇంక వేరే దిక్కున ఎక్కడ చూద్దాంలే వచ్చేయమన్నారు. సో ఆవిడ వచ్చేయమనడం బాగానే ఉంది, కానీ నా పరిస్థితి ఏంటంటే ఇంకా కారులో కూర్చుంటే ఇంకా ముగ్గుపోయిన ఏమంటారో బొబ్బాస్ బండిలాగా అయిపోతుంది అన్నమాట పరిస్థితి. అంత వేడి, బీభత్సమైన వేడి. మీరు చూశారు కదా మధ్యాహ్నం ఫోన్లే అయిపోయినాయి అంత వేడిగాలికి. ఐఫోన్ ఎన్నిసార్లు స్ట్రక్ అయిపోయిందో. ఈ గల్ఫ్ దేశాల్లో ఉండే ఏసీ లేకపోతే పని అవుదండి. వేసవకాలం నరకం అనమాట. బీభత్సమైన వేడిగాలి వస్తుంది. వేడిగాలి అంటే వాతావరణంలో వేడిగాలి ఎలా ఉంటుంది అంటే తెలియగానండి. కార్లు అంటే వెళ్తున్నాయి కార్లు, ప్రతి కారు ఏసీ ఉంటుంది. చూడండి ఎన్ని కార్లు వెళ్తాయో వస్తాయో ఉంటాయో. అలాగే ప్రతి ఇంటికి కూడా ఎలా లేదనుకున్న పది ఏసీలు ఉంటాయి. ఆ వేడంతా కూడా ఇక ఇలాగే ఇక ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇదండి ప్రస్తుతానికైతే బండి పని ఏం చేయించలేదు, ఇప్పించాం చూపించాం, ఎంత అవుతుందో కనుక్కున్నాను. మరి ఎప్పుడు చేయిస్తారో ఏంటో తెలీదు. ఇదండి విషయం. ఇంకా మేడం గారు అయితే ఇంటికి వచ్చామన్నారు, ఇంక వెళ్ళిపోతున్నాను. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.